Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ థర్టీన్. రచయిత జరజాపు మౌనిక గారు. నా బిడ్డని నాకు కని ఇవ్వాల్సిందే, నీకు ఇంకో దారి లేదు. కావాలంటే నువ్వు ఏమంటే అది ఇస్తాను అన్నాడు రామ్. ఏమైనా ఇస్తావా? అవును, నేను మాట ఇస్తే తప్పను అని నీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదులే, మామూలుగా అడుగుతున్నాను. అడుగు, నీకేం కావాలో? నాకు డైవర్స్ కావాలి, నీ ఆస్తిలో సగం కావాలి. నువ్వు దానికి ఒప్పుకుంటే నేను నువ్వు అడిగిన దానికి ఒప్పుకుంటాను అని అడిగింది శాన్వి. ఆమె అడిగిన దానికి అతను షాకే చూశాడు. ఎందుకంటే ఆమె ఆస్తి అడిగింది అని కాదు, బిడ్డ ప్రాణాన్ని బేరంగా పెట్టి ఆమె ఆస్తి ఇంకా భర్త నుంచి విడిపోవడానికి విడాకులు అడుగుతుంది. కానీ ఆమె మాత్రం ఇదేమీ పట్టకుండా అతను ఆస్తి ఇవ్వడానికి ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అని టెన్షన్తో అతని ముఖాన్ని చూస్తుంది. అతను చాలాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అతని మౌనం ఆమెకు మరింత టెన్షన్గా అనిపించింది. ఏం మాట్లాడవేంటి? ఏదో విషయం త్వరగా చెప్పు. ఈరోజు అంటే నన్ను ఆపావు, ప్రతిరోజు నువ్వు ఆపలేవు కదా అని అతని వైపు చూస్తూ కళ్ళు ఎగరేస్తూ అడిగింది. అతను ఇంకా ఏమీ ఆలోచించకుండా సరే అని అన్నాడు. నిజంగానా? ప్రామిస్ అని అంది ఆమె చెయ్యి చూస్తూ. ఆమె చెయ్యి పక్కకి తోస్తూ, నేను మాట ఇస్తే తప్పను అని నీకు తెలుసు కదా, ఇంకా ప్రామిస్ చేయాల్సిన అవసరం ఇంకేముంది అంటావా అని అన్నాడు ఆమె వైపు చూస్తూ. కొంచెమైనా అతని మీద ప్రేమ కనపడుతుంది ఏమో అన్న భ్రమతో. కానీ ఆమె అది ఏమీ పట్టించుకోకుండా వీటికి ఏం తక్కువ లేదు అని లేచింది. పద ఇంటికి వెళ్దాం అని అతని ముందు వెళ్తుంటే అతని వెనకాలే నడిచింది శాన్వి. కార్లో ఇద్దరు ఇంటికి బయలుదేరారు. రామ్ మనసు బాధతో మెలితిరుగుతుంది. ఇంకా కాసేపు ఉంటే అతను రావడం లేటైనా, లేకపోతే నిర్మల జరిగింది వెంటనే కనుక్కొని తనకి చెప్పకపోయినా తన బిడ్డని చంపేసి ఉండేది. మొదటిసారి ఆమె మీద అసహ్యం కలిగింది అతనికి. ఇద్దరూ మాట్లాడుకోకుండా మౌనంగానే ఇంటికి వచ్చారు. పుట్టింటికి అని డ్రైవర్ ఇంకా నిర్మలతో వెళ్ళిన శాన్వి రామ్తో రావడం ఆశ్చర్యాన్ని కలిగించింది శారదమ్మ గారికి. వీళ్ళ వెనకాలే డ్రైవర్ నిర్మలాని తీసుకుని వచ్చేశాడు. శారదమ్మ గారు రామ్ని ఆపి, అదేంట్రా నువ్వు ఎలా వచ్చావు? ఫ్యాక్టరీకి వెళ్ళావు కదా, అయినా వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్తే నువ్వు ఎలా కలిశావు అని అడిగింది. అది పని ఉండి అటువైపు వెళ్ళానమ్మా, ఎలాగో వెళ్ళాను కదా అని శాన్విని తీసుకొని వచ్చేశాను అని తల్లికి అప్పటికి అబద్ధం చెప్పాడు రామ్. లోపలికి వచ్చిన నిర్మల కూడా సైలెంట్గా ఉండిపోయింది. అసలు నిజం రామ్ చెప్పే వరకు తను చెప్పడం సరికాదు అని ఉండిపోయింది.
ఆ రోజు నుంచి రామ్ ఎవరితో సరిగా మాట్లాడేవాడే కాదు. ఆమె మాత్రం ఏమీ పట్టనట్టు అప్పటి నుంచి కొత్త సంతోషంతో ఉత్సాహంగా ఉండేది. ఇంట్లో అందరూ కూడా ఆమెను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకునేవారు అని రామ్లో వచ్చిన మార్పు మాత్రం లక్ష్మమ్మ కనిపెట్టేది. శాన్వికి నెల నిండుతున్నాయి. ఒకరోజు మధ్యాహ్నం అనగా బయటికి వెళ్ళిన శాన్వి రాత్రి పది అయినా కానీ ఇంటికి తిరిగి రాలేదు. ఇలా చాలాసార్లు చేసినా కానీ అప్పుడు వేరు, ఇప్పుడు తను గర్భవతి కనుక ఇంట్లో అందరూ కూడా టెన్షన్గా ఉన్నారు. అప్పుడే వచ్చిన రామ్ విషయం ఏంటని అడిగితే శాన్వి ఇంకా ఇంటికి తిరిగి రాలేదు అని చెప్పారు. టైం చూసిన అతనికి కూడా భయం వేసింది. ఈ టైం వరకు ఏం చేస్తుంది అని అతనికి తెలిసిన ఆమె ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి అడిగారు. ఎవరూ కూడా రాలేదు అని చెప్పారు. అప్పటికప్పుడు అతని కార్ తీసుకుని బయటకు వెళ్తే ఆమె కోసం వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ ఇంటికి వచ్చేసింది ఏమో అని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. అతను వీధి చివర వస్తూ ఉండగా అటు పక్కగా ఒక కారు ఆగింది. చీకట్లో ఉన్నావు కానీ ఆ కార్ లైట్ వెలుగుతూ ఆరుతూ ఉంది. అతనికి అనుమానం వచ్చి ఎవరా అని చూశాడు. అందులో నుంచి శాన్వి దిగింది. డ్రైవింగ్ సీట్లో నుంచి ఒక అతను దిగి ఆమె దగ్గరికి వచ్చాడు. ఎంత వీధిలో ఉన్నారు అని కూడా లేకుండా ఒకరినొకరు హత్తుకుని బాయ్ చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అది చూసిన రామ్ గుండె పగిలింది. షైరింగ్ స్టీరింగ్ పైన అతని చేతులు బిగుసుకున్నాయి కోపంతో. ఆమె వీధి చివర దిగి నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. ఆమె వెనకాలే రామ్ కూడా దిగి ఆమెతో పాటు లోపలికి వెళ్ళాడు. ఒక్క క్షణం ఆమె వెనక రామ్ని చూసి ఆమె భయపడిపోయింది. మళ్ళీ మామూలు అయిపోయి ఏమీ తెలియనట్లుగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ఆమె గురించి టెన్షన్ పడుతున్న వాళ్ళ అందరూ కూడా ఏమీ సమాధానం చెప్పకుండా ఆమె అలా వెళ్ళిపోవడం చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. వెనకే వస్తున్న రామ్ ఏం మాట్లాడకుండా వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయాడు. ఎవడివాడు అని అడిగాడు రామ్. ఎవరు అని అడిగింది ఏమీ తెలియనట్లు. నిన్ను డ్రాప్ చేసి వెళ్తూ నీకు హక్కిచ్చి మరీ వెళ్ళాడు కదా వాడు అని అడిగాడు కోపాన్ని ఆపుకుంటూ. అతని గురించి అంటున్నావా? అతను మా ఫ్రెండ్. చాలా రోజుల తర్వాత అమెరికా నుంచి వచ్చాడు. అందుకే కాసేపు మాట్లాడుతూ ఉండిపోయాను.
లేట్ అయ్యింది, ఎలాగో లేట్ అయ్యింది కదా, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. నేను ఓకే అన్నాను అని అంది చాలా క్యాజువల్గా. నీకు పెళ్ళయ్యింది అని కానీ, నువ్వు ఒక ఇంటి కోడలు అని కానీ నీకేమైనా గుర్తుందా? అప్పటికే నువ్వు వట్టి మనిషివి కూడా కాదు. ఈ టైం వరకు తిరుగుళ్ళు అంత మంచివి కాదు, కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటే మంచిది అని చెప్పి ఇంకా ఏమీ అనలేక అక్కడ నుంచి వెళ్ళిపోయాడు రామ్. కొన్ని రోజులు బాగానే ఉంది ఇంటి పట్టున, మళ్ళీ మామూలు అయిపోయింది. ఇంకా ఆమెను కట్టడ చెయ్యడం కానీ ఏమైనా చెప్పడం కానీ చెయ్యాలి అనుకోలేదు అతను. తొమ్మిది నెలలు నిండాక ఆమెకు నొప్పులు వచ్చాయి. అందరూ హడావిడిగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయారు. ఆమెను ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్ వాళ్ళదే కాబట్టి ఇంకా ఎక్కువ కేర్గా చూసుకున్నారు. బయట శారదమ్మ గారు ఇంకా లక్ష్మమ్మ రామ్ కూర్చుని ఉన్నారు టెన్షన్ పడుతూ. ఈలోగా రామ్ డ్రైవర్ అక్కడికి వచ్చి ఒక కవర్ అతనికి ఇచ్చాడు. ఏంటి అని అతను అడిగితే ఒక అతను వచ్చి కవర్ మీకు ఇవ్వమని చెప్పారు, పేరు అడిగితే ఏమీ చెప్పలేదు, అర్జెంటుగా అతనికి ఇవ్వమని చెప్పారు అని చెప్పాడు ఆ డ్రైవర్. అర్జెంటుగా ఇవ్వమన్నాడా? ఎవరై ఉంటారు, ఏముంది కవర్లో అని అనుకున్నాడు. ఏంట్రా కవర్ అని అడిగింది శారదమ్మ గారు. నాకు అదే అర్థం కావట్లేదు అమ్మా అని ఆ కవర్ ఓపెన్ చేసేశాడు. నాకెవరిచ్చారు అని కొంచెం అది గట్టిగా ఫోర్స్గా లాగేసరికి అందులో నుంచి కొన్ని ఫోటోలు నేల మీద పడిపోయాయి. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోయారు. అప్పుడే శాన్వి వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు. ఆ ఫోటోలు చూసి గుట్లు అప్పగించి చూస్తున్నారు షాక్తో. రామ్కి అయితే అవి చూశాక అతని ప్రపంచం అంతా కూడా గిర్రున తిరిగి తలకిందులు అయిపోయినట్టుగా అనిపించింది. అక్కడ ఎవరూ కూడా షాక్లో నుంచి తేరుకోలేదు. ఇంతకీ ఆ ఫోటోలో శాన్వి ఒక అబ్బాయితో క్లోజ్గా ఉన్న ఫోటోలు అవి ఒక పబ్లో తీసినవి. ఒక అబ్బాయితో ముద్దు పెట్టుకుంటున్నట్లు బాగా క్లోజ్గా ఉన్నప్పుడు తీసిన ఫొటోస్, ఇంకా రకరకాలు అసహ్యమైన ఫోటోలు అన్నీ కూడా ఆ కవర్లో నుంచి కింద పడ్డాయి. అది చూసిన వాళ్ళ అందరూ కూడా షాక్తో మాటలు రాకుండా ఉండిపోయారు. నెమ్మదిగా వంగుని ఫొటోస్ని అతని చేతుల్లోకి తీసుకొని దగ్గరగా చూస్తున్నాడు. అప్పుడే లోపల నుంచి పాప ఏడుపు వినిపించింది. అందరూ కూడా ఆ ఏడుపుతో షాక్లో నుంచి తేరుకొని ఆపరేషన్ థియేటర్ వైపు చూశారు. అప్పుడే ఆపరేషన్ థియేటర్లో నుంచి పాప ఏడుపు వినిపించింది. అందరూ కూడా పాప పుట్టింది అని సంతోషపడాలో, ఎలాంటిది తెలిసింది అని బాధపడాలో అర్థం కాక రెండు పరిస్థితిలో ఉండిపోయారు. కానీ ఒకరి ముఖంలో కూడా పాప పుట్టింది అన్న సంతోషం లేదు. అప్పుడే నర్స్ బయటికి వచ్చి కంగ్రాచులేషన్స్, మీకు పాప పుట్టింది అని చెప్పింది. దానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. అతని మనసులో ఎన్నో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. శారదమ్మ గారు రామ్ దగ్గరికి వచ్చి, ఏం జరుగుతుందిరా ఇక్కడ, ఏంటి ఇవన్నీ, అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది? ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అని పార్టీలని విచ్చలవిడిగా తిరుగుతున్నప్పుడే నువ్వు కట్టడి చెయ్యవలసి ఉంది. కానీ ఇప్పుడు చెయ్య దాటిపోయిందనిపిస్తుంది. శాన్వి వాళ్ళ అమ్మా నాన్న కూడా అక్కడికి వచ్చి అది ఇలాంటి పని చేస్తుంది అని అనుకోలేదు. ప్రేమించాను, పెళ్లి చెయ్యండి అంటే గొప్పింటి సంబంధం, వాళ్ళంతట వాళ్ళే వచ్చి అడుగుతున్నారు అని అదృష్టం ఎందుకు కాదు అనుకోవాలి అని పెళ్లి చేస్తే ఇది ఆ పెళ్లిని నిలబెట్టుకోకుండా ఇలాంటి పని చేస్తుంది అని అనుకోలేదు అని వాళ్ళు బాధగా తలదించుకున్నారు. శారదమ్మ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు అడగాలా లేదో అర్థం కాదు, అసలు తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నా కొడుకేనా అని అనుమానం వస్తుంది. ఇలా ఆలోచించొచ్చో లేదో కూడా నాకు తెలియడం లేదు అంటూ గోడవైపు తిరిగి తలదాచుకొని ఏడుస్తుంది. నా కూతురే అయినా నాకు అది అనుమానంగా ఉంది అని అంది శాన్వి అమ్మ. ఎప్పటి వరకు మౌనంగా ఉన్న రామ్, లేదు తను నా కూతురే, నాకు తెలుసు, నా మనసు చెప్తుంది. ఇప్పుడే ఈ లోకంలోకి వచ్చిన నా కూతురికి దయచేసి ఎవరూ కూడా తన పుట్టుకని అనుమానించొద్దు, ప్రశ్నించొద్దు. తల్లి చేసిన తప్పుకి పుట్టిన పసిబిడ్డని దయచేసి ఎవరూ కూడా అనుమానించవద్దు. వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతూ చెప్తాడు బాధగా. లోపల నుంచి బిడ్డని శుభ్రం చేసి బయటకు తీసుకుని వచ్చింది నర్స్. ఆమె తీసుకువచ్చిన వెంటనే ఎదురుగా వెళ్ళి బిడ్డని తన చేతిలోకి తీసుకున్నాడు రామ్. ఎప్పుడైతే తన బిడ్డని చేతిలోకి ఎత్తుకున్నాడో అప్పుడే తన ప్రపంచం అయిపోయింది ఆ చిన్న పాప. ప్రసాద్ చెప్తున్నది వింటున్న జానకి కళ్ళల్లో నీళ్లతో చూసింది. తల్లి చేసిన తప్పుకు వేరే మగాడు అయితే ఖచ్చితంగా ఆ బిడ్డ పుట్టుకను అవమానించేవాడు. కానీ రామ్ గారు మాత్రం ఆ బిడ్డ పుట్టుకకు ఏ కలంకం అంటకుండా చూసుకున్నారు. ఒక తండ్రిగా తన బిడ్డకు పుట్టిన వెంటనే ఇచ్చిన మొదటి బహుమతి, ఎంతకంటే ఏ బిడ్డకైనా ఇంకేం కావాలి అని అనుకుంది. మరి తర్వాత ఏమయ్యింది అని అడిగింది ప్రసాద్ను జానకి.
ఆమె డెలివరీ అయ్యాక ఇంటికి వచ్చింది. ఒకరోజు హాల్లో అందరినీ కూర్చోబెట్టి శాన్వి అమ్మా నాన్నలను అమ్మను దగ్గర కూర్చోబెట్టి ఆమె ముందు ఒక పేపర్ని పెట్టాడు. ఏంటి అని ఆమె అతని వైపు చూసేసరికి, నువ్వు కోరుకున్నది నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకో అని అన్నాడు రామ్. ఆమె ఆ పేపర్స్ తీసుకుని చూసింది. డైవర్స్ పేపర్స్ మీద అతని సంతకం చేసి ఉంది. అది చూసి ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. పర్వాలేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నావు. సరే, ఆఖరిగా నిన్ను అడుగుతున్నాను, పాప కోసమైనా నువ్వు నాతో ఈ ఇంట్లో ఉండాలి అనుకుంటే ఉండొచ్చు అని అడిగాడు రామ్. ఈ బిడ్డని నేను అప్పుడే వదులుకున్నా, నువ్వు కావాలనుకున్నావు కాబట్టి నీకు ఇచ్చేస్తున్నాను. అంతేకాని ఈ బిడ్డని అడ్డు పెట్టుకొని మళ్ళీ నాకు నీతో జీవితం కంటిన్యూ చెయ్యమని నన్ను అడగవద్దు చెప్పింది చిరాగ్గా. లేదు, ఒకవేళ నీకు ఏమైనా కన్నపే గుర్తుకు వచ్చి బిడ్డ కోసమైనా మరి ఉంటావేమో అని అనుకున్నాను. అయినా నీకు బిడ్డ అక్కర్లేదు అంతే కదా. సరే, ఇక్కడే నా కూతుర్ని వదిలేసి నువ్వు వెళ్ళిపోవచ్చు. వెళ్ళే ముందు నా కూతురికి నీకు ఏ సంబంధం లేదని ఇదిగో ఇంకొక పేపర్స్ మీద సైన్ చేసి వెళ్ళు అని అన్నాడు. ఇంకో పేపర్ ఆమె ముందు పడేస్తూ, అంతేనా, సంతకమేగా పెట్టేస్తాను అని అక్కడ ఉన్న పేపర్స్ తీసుకొని బరాబర్ సైన్ చేసేసి అతని చేతికి ఇచ్చేసింది. ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు, తర్వాత మనం కలుసుకునేది కోర్టులోనే అని అన్నాడు. మనం ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా అని అంది ఫ్యామిలీ వాళ్ళ అమ్మని. ఎవరి ఇంటికి వద్దామని అనుకుంటున్నావు? నా ఇంట్లో అడుగు పెట్టావంటే చెప్పు తీసుకొని కొడతాను అని అంది వాళ్ళ అమ్మ. తల్లి అలా అనేసరికి ఆమె కంగుతిని చూసింది ఆమె వైపు. ఏంటే అలా చూస్తున్నావు? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు తల్లివేనా? నువ్వు మనిషివేనా? మా పరువు తీయడానికే పుట్టావే. ఇంత చక్కటి ఇల్లు, మొగుడు ఉండగా ఎవడెవడితోనో తిరుగుతూ పుట్టింటి పేరు మెట్టినింటి పేరు చెడగొట్టావు. ఆఖరికి నీ కడుపున పుట్టిన నీ బిడ్డని కూడా నీకు గుర్తు రాలేదా? ఆ పసిబిడ్డని కూడా వద్దనుకుంటున్నావు అని అంది కోపంగా అరుస్తూ. ఆమె తల్లి అన్న మాటలకు షాక్ అయి చూసింది ఆమె వైపు. చూడమ్మా, అంతా తెలిసిపోయింది కాబట్టి ఏది దాచకుండా చెప్పేస్తూ ఉన్నాను. ఈ రామ్ నేను ప్రేమించుకున్న మాట నిజమే. ఇతనికి డబ్బు ఆస్తి ఉందని ఇతనిని ప్రేమించింది నిజమే. కానీ పై చదువులకు అమెరికా వెళ్ళాడు. అప్పుడే నాకు రాజేష్ పరిచయం అయ్యాడు. నాకు రామ్తో ఉన్నప్పుడు కంటే అతనితో ఉన్నప్పుడే నాకు చాలా సంతోషంగా ఉండేది. అందుకే అతనితో నా జీవితం అనుకుని అతనిని ప్రేమించాను. కానీ మేము ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వచ్చి రామ్ని పెళ్లి చేసుకొని కొన్ని రోజులు అయ్యాక డైవర్స్ తీసుకొని మళ్ళీ మేము ఇద్దరం కలిసి ఉండాలి అని అనుకున్నా.
రామ్ని పెళ్లి చేసుకునే టైంకి అతను ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని తెలుసుకుని రాజేష్ నాకు ఎక్కడ దూరం అయిపోతాడు ఏమో అని అబార్షన్ చేయించుకుందామని అనుకున్నాను. ఈలోగా ఇతను వచ్చి చెడగొట్టాడు. బిడ్డను కని ఇస్తే డైవర్స్ ఇచ్చేస్తాను అని చెప్పాడు. అలానే చేశాడు. నాకు సగం ఆస్తి కూడా ఇవ్వాలి డైవర్స్తో పాటు. మా ఇద్దరి మధ్య జరిగిన ఒప్పందం మాత్రం ఇది అని అంది రామ్ వైపు చూస్తూ. ఆమె ఒక్కొక్క మాట వింటూ అక్కడ ఉన్న వాళ్ళ అందరూ కూడా కోపంగా ఊగిపోయారు. ఆఖరిగా అన్న మాటలకు శారదమ్మ గారు కోపంగా కొడుకుని చూశారు. కానీ అతను అప్పటికే ఆమె చేసిన మోసానికి సగం చితికిపోయి ఉన్నాడు. ఛీ, ఇంత మూర్ఖురాలువా, నిన్ను ఏమైనా ఏమనాలి అన్నా కూడా నీ ముఖం చూడబుద్ధి అవ్వడం లేదు, కొట్టాలి అన్నా నిన్ను తాకాలి అనిపించలేదు అంటూ ఆమె జుట్టు పట్టుకొని బయటికి తోసేసింది. వదులు నన్ను, ఐదు నెలల క్రితమే నా రాజేష్ వచ్చేశాడు. ఇక నాకు ఇక్కడ ఉండాల్సిన పని లేదు. వాళ్ళతో పాటు నువ్వు కూడా నన్ను కోర్టులోనే కలుసుకో అని బాలింతరాలు అయినా కూడా అలానే వెళ్ళిపోయింది బయటకి. ఆమె అలా వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఆపేశాడు ప్రసాద్. అది అంతా విన్న జానకి కంట్లో నుంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి. అందుకనే కాబోలు అతనికి ఆడవాళ్ళు అంటే అంత అసహ్యం వేసింది. అందుకనే నేను కూడా అతని డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాను అని ఏమో అనుకున్నట్టు ఉన్నారు. అందుకనే అప్పుడప్పుడు ఆ మాట అనేవారు అనుకుంటా అని అనుకుంది జానకి. కానీ ఇంత మంచివారు, ఇంతలా ప్రేమించారు, మరి నా పట్ల ఎందుకంత క్రూరంగా బిహేవ్ చేశారు? పెళ్ళి ఎన్ని రోజులైనా కూడా ఎప్పుడు నన్ను తాకడానికి కానీ నన్ను వేరే ఉద్దేశంతో కానీ చూడలేదు. కానీ ఆ ఒక్కరోజు మాత్రం ఎందుకు అలా అయ్యింది? దాని తర్వాత కూడా నన్ను ఇబ్బంది పెట్టేలాగా ఏమీ ప్రవర్తించలేదు, చెయ్యలేదు అని అనుకుంది జానకి మనస్సులో. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Please. Thank you for watching. For more videos.